హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో అన్నదాత సుఖీబాబు పథకానికి సంబంధించి ఈ ఏప్రిల్ నుంచి అప్లికేషన్స్ తీసుకోబోతున్నారు సో ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలి ఎవరెవరు అర్హులు అన్నదాత సుఖీబా మొదటి విడత డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారో కూడా ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ ఓట్ చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ ఉన్న గంట సింబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీదొస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ సోకి మాత్రం లేట్ చేయకుండా వీటిలోకి వెళ్ళిపోద్దాం సో మనకు ఈ యొక్క మే నెలలో అన్నదాత సుఖీభావ పథకం ఏదైతే ఉందో దాన్ని ఇస్తామని అంటున్నారు అలాగే మే నెలలోనే తల్లికి వందడం కూడా ఉంది సో ఈ అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే ఉందో పెట్టుబడి సహాయం నిమిత్తం మనకు మే నెలలో అమలు చేసే అవకాశం ఉంటుంది అంటే ఈ ఏప్రిల్ నెల చివరి వారం నుండి అప్లికేషన్ ప్రాసెస్ ఉంటుంది అప్పుడు రైతుల దగ్గర నుంచి అప్లికేషన్స్ తీసుకోబోతున్నారు దీనికి ఫార్మర్ డిజిటల్ కార్డ్ అనేది తీసుకురాబోతున్నారు అంటే ప్రతి ఒక్కరికి ఒక ఐడెంటిటీ కార్డు యూనిక్ ఐడెంటిటీ కార్డు లాగా రైతులకు ఒక కార్డు విద్యార్థులకు ఒక కార్డు తీసుకుని రాబోతున్నారు సో విద్యార్థులకేమో ఆపర్ కార్డు రైతులకేమో ఫార్మర్ డిజిటల్ కార్డు సో దీనికి అప్లై చేసుకోవాలి ఇది కౌలు రైతులు అప్లై చేసుకోవచ్చు లేదా భూ యజమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది దీనికి ఆధార్ కార్డు రేషన్ కార్డు బ్యాంక్ అకౌంటు పొలానికి సంబంధించిన వన్ బి అడ్డంగిల్ ఇవ్వాల్సి ఉంటుంది ఎవరైతే బిలో ప్రావర్టీలో ఉంటారో వారికైతే రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకుంటారు అది కూడా కౌలు రైతులకు అలాగే భూ యజమానులకు మాత్రం ఎటువంటి రేషన్ కార్డుతో పని లేదు వారికి ప్రూఫ్స్తో అవసరం లేదు వాళ్ళు పెట్టుబడి సహాయం కోసం ఎదురు చూస్తున్నారు ఆల్రెడీ పిఎం కిసాన్ మూడు విడతల కింద రెండు వేల రూపాయలు వేస్తున్నారు కనుక మిగిలిన ఏవైతే పద్నాలుగు వేల రూపాయలు ఉన్నాయో దాన్ని కూడా మూడు విడతలుగా వేయడం జరుగుతుంది సో ఈ అన్నదాత సుఖీభావ్ డబ్బులు అనేది మే నెలలో విడుదల చేస్తారు సంవత్సరానికి మూడు విడతలు వేస్తామని చెప్పారు ఐదు వేల రూపాయలు ప్లస్ ఐదు వేల రూపాయలు ప్లస్ నాలుగు వేల రూపాయలు ఇలా మూడు విడతల్లో విడుదల చేస్తామని చెప్పారు సో మే నెలలో మొదటి విడత ఐదు వేల రూపాయలు విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అని సబ్స్క్రైబ్ చేసుకోండి थैंक्स फॉर वॉचिंग